గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు అయితే మన ఇంట్లో ఇడ్లీ అనమాట. ఇడ్లీ విత్ పప్పుచారు అండ్ పల్లి చట్నీ. పల్లి చట్నీ ఆల్రెడీ మిక్సీ పట్టేశాను. దానికోసం తాలింపు కూడా వేసి పెట్టేసుకున్నాను. అఖిల్ స్పోర్ట్స్ నుండి కూడా వచ్చేసిండు. అఖిల్ స్నానం చేసి వచ్చే లోపల అఖిల్ కావాల్సిన బ్రేక్ఫాస్ట్ ఇడ్లీ పెట్టేసుకుందాము. ఇడ్లీ పిండి మంచిగా పొంగాలంటే ఒక చిన్న టెక్నిక్ ఏంటంటే, చలికాలమైన వర్షాకాలమైన మనం పెట్టుకున్నటువంటి గిన్నె ఉంది కదా, దీన్ని ఇంకొక పిండి తయారు చేసుకుని పెట్టుకున్న పిండి ఉంది కదా, ఈ యొక్క పిండిని ఇంకొక గిన్నెలో స్టోర్ చేసుకోవాలి. అంటే కింద ఇంకొక గిన్నె పెట్టేసి పెట్టుకున్నాం అనుకోండి, హీట్ అనేటువంటి జనరేట్ అవుతుంది. క్యాప్ అనేటువంటి టైట్గా ఉండాలి. అప్పుడు లోపలికి అసలు ఏమి గాలి వెళ్ళకుండా టైట్గా ఉండి పిండి అనేటువంటి మంచిగా పులుస్తుంది, గుర్తుపెట్టుకోండి. తర్వాత కింద ఇంకొక ప్లేట్ పెట్టుకున్నాను. ఎందుకు అనుకుంటున్నారా? ఒకవేళ పిండి బాగా పొంగింది అనుకోండి, అప్పుడు కింద పోకుండా ఆ ప్లేట్ల వరకే పడిపోతుంది, అందుకోసం అన్నమాట. తర్వాత దీన్ని ఇడ్లీ పాత్రలు అయితే రెడీ పెట్టుకున్నాను. అయితే ఆయిల్ ఏం పెట్టాను, వాటరే కడిగేసి పెట్టుకున్నాను కదా. ఒకవేళ మన దగ్గర అల్యూమినియం కుక్కర్ ఉందనుకోండి, ఇడ్లీ కుక్కర్, దాంట్లో అడుగు భాగంలో వాటర్ వేసి మనం స్టీమింగ్ పెడతాం కదా, అప్పుడు కింద అంతా నల్లగా అవుతుంది. అలా నల్లగా కాకుండా ఉండాలంటే చింతపండు కానీ లేదు అంటే నిమ్మకాయ ముక్క కానీ వేసుకోవాలి. ఆల్రెడీ పప్పుచారు చేసుకున్నాక ఆ పప్పుచారుకి వాడినటువంటి చింతపండు వేసుకున్నాను. ఇప్పుడైతే ఇది మిక్స్ చేసేసుకొని దీంట్లో ఇడ్లీలు పెట్టేసుకుందాము. ఈరోజు అయితే మన ఇంట్లో పప్పుచారు అనమాట. పప్పుచారు ఈజీగా వేసుకోవచ్చు. నేను ఏంటంటే పప్పు ఉడకబెట్టేసుకొని దాంట్లో చింతపండు రసం కలిపేసుకొని పెట్టుకున్నాను. తర్వాత మనం ఏమేమి వెజిటేబుల్స్ వేసుకొని పప్పుచారు చేయాలనుకున్నామో ఆ పప్పుచారు కోసం చేయాల్సినటువంటి వెజిటేబుల్స్ అన్ని తాలింపులో వేసుకొని మంచిగా మగ్గనిచ్చి, మగ్గిన తర్వాత ఉప్పు కారం వేసేసుకొని ఇలా మగ్గినటువంటి దాన్ని మనం ఇక్కడ చింతపండు రసము పప్పు కలిపి పెట్టేసుకున్నాం కదా, దీంట్లోకి మార్చేసుకుంటాను. చాలా బాగుంటుంది, క్విక్గా అయిపోతుంది అనమాట రెసిపీ అయితే. ఇలా చేయడం వల్ల మనకి ఫంక్షన్స్ చేస్తారు చూడండి పప్పుచారు, ఆ టేస్ట్ అయితే వస్తుంది అనమాట. ఇది పెట్టేసుకుని మంచిగా మరగనిద్దాము. మరిగేటప్పుడు కొంచెం జీలకర్ర మెంతుల పౌడర్, చక్కెర వేసుకుందాం అంతే. ఇదిగోండి ఈరోజు కాంబినేషన్ ఎగ్ ఇడ్లీ అనమాట పప్పుచారుకి. అయితే ఇడ్లీ కుక్కర్ మంది వచ్చేసి అల్యూమినియం కుక్కర్ కదా. అయితే అల్యూమినియం కుక్కర్ కింద నల్లగా మనం ఏంటి వాటర్ వేసి బాయిల్ చేస్తే కింద పార్ట్ మొత్తం అంతా నల్లగా అవుతుంది కదా. అలా నల్లగా కాకుండా ఉండాలంటే చింతపండు కానీ లేదు అంటే నిమ్మకాయ ముక్క కానీ వేసుకోవాలి. ఆల్రెడీ ఇప్పుడు పప్పుచారుకి వాడినటువంటి చింతపండు ఉంది కదా, అది వేసుకుంటాను నేను. ఆల్రెడీ నిమ్మకాయ రసం తాగుతాను కదా మనం, అది కూడా వేస్తాను అనమాట. వేసేసి పెట్టుకుంటే అసలు కింద నల్లగా కాదు. మీరు చూస్తే తెలిసిందిగా పైన పార్ట్ ఇలా ఉందో కింద పార్ట్ కూడా అలానే ఉంటుంది, అలా ఉంటుంది అనమాట. ఈ యొక్క టిప్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఎలా అనిపించింది ఈ టిప్? మీరు ఎప్పుడైనా ఫాలో అయ్యారా? ఫాలో అవ్వకపోతే మాత్రం తప్పకుండా ఫాలో అవ్వండి, కంపల్సరీ హెల్ప్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, బాయ్. అయితే హాఫ్ డే స్కూల్స్ కదా, పిల్లలు స్పోర్ట్స్కి వెళ్ళేది ఉందనుకోండి, వెళ్ళేసి వచ్చేసరికి మనకి వంటనైతే అయిపోవాలి. ఒకవేళ లేట్ అయింది అనుకోండి, ఇడ్లీలు అయితే ఉడకడానికి టైం పడుతుంది కదా. అందుకే నేనైతే ఏం చేస్తాను, పప్పుచారు అయితే పోయిన పొయ్యి మీద పెట్టేసుకుని మరుగుతూ ఉంది. తర్వాత ఇడ్లీలు ఇక్కడ నేను ప్లేట్లలో పెట్టుకునే లోపల ఆల్రెడీ వాటర్ వేసి మంచిగా మరిగించుకుంటున్నాను చూసారా. ఇలా చేసుకోవడం వల్ల ఏంటంటే మనకి పిల్లలకి లేట్ అవ్వదు అనమాట. హాఫ్ డే స్కూల్స్ కాబట్టి సెవెన్ థర్టీ వరకు పిల్లలు వెళ్ళిపోవాలి కదా, ఈజీగా అయిపోతుంది. మనం అలా వాటర్ పెట్టేసుకొని ముందే ఫ్రీ హీటింగ్ పెట్టుకున్నాం అనుకుని లోపల ఆల్రెడీ వేడి జనరేట్ అయిపోతుంది. ఆ వేడికి మంచిగా ఉడికిపోతాయి. ఆ లోపల మనకి పప్పుచారు కూడా మరుగుతూ ఉంది. ఇప్పుడే జీలకర్ర మెంతుల పౌడర్, ధనియా పౌడర్ వేసుకున్నాను. తర్వాత కొంచెం చక్కెర వేసుకున్నాను. అయితే చక్కెర ఇష్టం అనమాట, చారులో లేదన్నా చక్కెర వేస్తాను. తర్వాత ఇడ్లీ ఉందంటే కంపల్సరీ పల్లి చట్నీ కూడా ఉండాలి. ఇదిగోండి పల్లి చట్నీ ఆల్రెడీ మిక్సీ పట్టేసి పెట్టుకున్నాను. దానికంటే ముందు తాలింపు కూడా వేసేసుకున్నాను అనమాట. మళ్ళీ దానికి కూడా టైం పడుతుంది అనేసి ఇలా చేసి పెట్టేసుకుంటే ఈజీగా అయిపోతుంది పిల్లలకి. గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు అయితే మన ఇంట్లో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఏంటంటే ఇడ్లీ. ఇడ్లీ ఆల్రెడీ పెట్టేశాను, స్టీమ్ అవుతా ఉంది. ఆ లోపల పప్పుచారు కూడా చేసేసాను. పప్పుచారు కూడా మరుగుతూ ఉంది. అఖిల్ స్పోర్ట్స్కి వెళ్ళేసి వచ్చాడు. అఖిల్ ఫ్రెష్ అప్ అయ్యి వచ్చే లోపల మనకు పప్పుచారు అయిపోవాలి, ఇడ్లీ అయిపోవాలి, దానికి కావాల్సిన చట్నీ కూడా అయిపోవాలి. ఎందుకని పప్పుచారు ఇలా పొంగుతా ఉన్నప్పుడు ఈ యొక్క పొంగు మాత్రం కింద పడిపోనివ్వకండి. ఈ టైంలో స్టవ్ తగ్గించేసుకొని మంచిగా మరగనివ్వండి. ఒక టూ ఇంచెస్ మరుగుతేనే పప్పుచారు బాగుంటుంది. పల్లి చట్నీని అయితే చేసేసాను. ఇక్కడ రెండు గిన్నెలలో తాలింపు వేసుకుని రెండు గిన్నెలకైతే చట్నీ మార్చుకున్నాను. ఎందుకంటే అత్తయ్య వాళ్ళకి సాల్ట్ తక్కువ కావాలి, మాకు సాల్ట్ ఎక్కువ కావాలి. ఒకే దాంట్లో సాల్ట్ ఎక్కువ వేస్తే అందరు తినలేరు, సాల్ట్ తక్కువ వేస్తే అందరం తినలేరు. ఎవరికి వాళ్ళకి కొంచెం కొంచెం వేసుకుని తింటే దానివల్ల కూడా సాల్ట్ ఎక్కువ అయిపోతుంది. అందుకోసమని ఏం చేస్తున్నా అంటే మధ్యలో దేనిది దానికి మార్చేసుకుని ఒక దాంట్లో సాల్ట్ వేస్తాను, ఒక దాంట్లో సాల్ట్ వేయకుండా వేస్తాను అనమాట. ఆల్రెడీ మిక్సీ పెట్టేసుకుని సపరేట్ చేసుకున్నాను. ఇప్పుడు మిక్సీ జార్లో ఉన్నటువంటి వాటర్ ఉంటుంది కదా, దాన్ని వేసేసి ఇప్పుడు సాల్ట్ చూసుకొని తక్కువ ఉందా ఎంత తక్కువ ఉందో చూసి వేసేసుకుందాము. ఇలా చేయడం వల్ల ఏంటంటే ఈ యొక్క సమ్మర్లో సాల్ట్ కొంచెం లేట్గా వేసేసరికి చట్నీ ఖరాబ్ అయిపోతుంది అనమాట. అందుకోసమని ముందే చట్నీలో సాల్ట్ వేసి పెట్టుకున్నాం అనుకుని చట్నీ అనుకుని పాడవకుండా ఉంటుంది. అందుకోసం అని చట్నీ తాలింపు వేసుకున్నప్పుడు రెండు గిన్నెల్లో వేసేసుకున్నాను. కింద పడిపోయింది. ఇలా మంచిగా మిక్స్ చేసుకుని, ఇది మనకి ఎండాకాలం తొందర చట్నీ ఖరాబ్ అవుతుంది కాబట్టి సాల్ట్ వేసి మనం ఒక గిన్నెలో వాటర్ వేసి పెట్టుకున్నాం అనుకోండి, చట్నీ అయితే పాడవకుండా ఉంటుంది. ఈ యొక్క టిప్ నచ్చింది అనుకుంటున్నాను. ఇప్పుడు వెడల్పుగా ఉన్న గిన్నె ఉంటుంది కదా, నేను ఏం చేస్తాను అంటే గిన్నెలో వాటర్ పోసుకుని దీన్ని దీంట్లో పెట్టేసుకుంటాను అనమాట. ఇక్కడ వరకు వాటర్ వస్తుంది కదా, దానివల్ల చట్నీ అనేటువంటి పాడవ్వదు, గుర్తుపెట్టుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా ఇంట్లో బ్రేక్ఫాస్ట్ ఇడ్లీ అనమాట. ఇడ్లీ పెట్టేశాను, పప్పుచారు మరుగుతూ ఉంది. అయితే చట్నీ చేసుకున్నాను. అయితే నేను ఒక చిన్న టెక్నిక్ అయితే ఫాలో అవుతా, మీకు కూడా హెల్ప్ అవుతుంది అనుకుంటున్నా. ఇప్పుడైతే సమ్మర్ కదా, ఎండాకాలంలో కర్రీలైనా పచ్చళ్ళు తొందరగా పాడైపోతూ ఉంటాయి ఈ యొక్క వేడికి. That salt కొంచెం తక్కువగా ఉంటాయి. అయితే నేను ఏం చేస్తాను అంటే ఫస్ట్ తినే వాళ్ళకి ఒక గిన్నె సపరేట్ పెట్టేసుకుంటాను, లేట్గా తినే వాళ్ళకి ఇంకో గిన్నె సపరేట్ పెట్టేసుకుని దాంట్లో కొంచెం సాల్ట్ అయితే తక్కువ ఉందనమాట, సాల్ట్ మిక్స్ చేసుకున్నాను. తర్వాత ఒక గిన్నెలో వాటర్ వేసాను, చూసారు మీకు. ఫస్ట్ వాటర్ వేసుకొని ఆ యొక్క గిన్నెలో మన చట్నీ గిన్నె ఉంది కదా, అది పెట్టేసుకొని మూత పెట్టుకుంటే కొంచెం లేట్గా తిన్న చట్నీ అయితే పాడవదు. ఈ యొక్క ఎండాకాలంలో ఈ యొక్క టిప్ యూజ్ అవుతుంది అనుకుంటున్నా. తొందరగా తినే వాళ్ళకి ఖరాబ్ అవ్వదు. ఇప్పుడు టెన్ థర్టీ లెవెన్ ట్వెల్వ్ వరకు బ్రేక్ఫాస్ట్ చేశారనుకోండి, అప్పటి వరకు పాడైపోతుంది. అందుకని ఇలా వాడుకోండి, హెల్ప్ అవుతుంది. ఇదిగోండి, దాంతోపాటు మనం వంట చేసేటప్పుడు వాడేటువంటి స్పూన్స్ ఉంటాయి కదా, ఆ యొక్క స్పూన్స్ అయితే మనము ఫ్లోర్ పైన కానీ కిచెన్ కౌంటర్ టాప్ పైన పెట్టినాం అనుకోండి ఇంత నీట్గా ఉండదు. అలా కాకుండా ఒక ప్లేట్ పెట్టుకొని ఆ ప్లేట్లో పెట్టుకున్నాం అనుకోండి నీట్గా ఉంటుంది. వంట అయిపోయిన తర్వాత ఈ ప్లేట్ వాష్ చేసుకోవచ్చు, స్పూన్ వాష్ చేసుకోవచ్చు. వంట అయిపోయిన తర్వాత ఇలా మూత పెట్టేసుకున్నాం అనుకోండి, అంత కిచెన్ కౌంటర్ టాప్ అంతా నీట్గా ఉంటుంది అనమాట. I hope నచ్చింది అనుకున్నా టిప్.